భవానీ, జై జై భవానీ. నేను భీమిలి నుండి బయలుదేరాను 28వ తారీఖు. కానీ ఈ పెద్ద ఆయన 74 సంవత్సరాలు వైజాగ్ నుండి బయలుదేరాడు. ఇతను 48 సంవత్సరాలు వైజాగ్ నుండి బయలుదేరారు. వీళ్ళు ముగ్గురు ఇద్దరికి తోడుగా ఒక అన్న అయితే వచ్చాడు. ఈ పెద్ద ఆయన్ని చూడండి, 74 సంవత్సరాల వయసులో వైజాగ్ నుండి విజయవాడ పాదయాత్ర చేస్తున్నారంటే ఆ దుర్గమ్మ ఎంత ఆశీస్సులు ఉన్నాయో, ఎంత ఆరోగ్యాన్ని ఇచ్చిందో చూడండి. ఈ ఇద్దరు కూడా సన్మానం చేయాలి. యాక్చువల్ గా ఎంతో మంది కారులో వెళ్తాం తెలీదు. విజయవాడ వైజాగ్ నుండి నడిచి వెళ్ళాలంటే ఆ దుర్గమ్మ ఆశీస్సులు లేనిదే ఎవరు నడలేరు. చూడండి, ఇతను 74 సంవత్సరాల్లో విజయవాడ నడిచి వెళ్తున్నాడు. మేము 28వ తారీఖున బయలుదేరాం వైజాగ్ లో భీమిలిను. వీళ్ళు 2వ తారీఖున బయలుదేరి మమ్మల్ని ఓవర్టేక్ చేశారు. ఆ దుర్గమ్మ ఆశీస్సులు ఎంత ఉన్నాయన్నది, అతని ఆరోగ్యం బాగుండాలి, దుర్గమ్మ దయ వల్ల దర్శనం బేగవి త్వరగా ఇంటికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై దుర్గమ్మ, జై దుర్గమ్మ, జై దుర్గమ్మ.